హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ పిల్లలు అస్సలు చదవటం లేదా? అంటే చదువు యందు దృష్టి అనేది ఎక్కువగా పెట్టడం లేదా? ఈ విధంగా చేసినట్లయితే పిల్లలు ఈజీగా చదువు మీద వాళ్ళకి దృష్టి అనేది పెరుగుతుందండి. అంటే ఈ మధ్య కాలంలో కాదండి, అంటే టెక్నాలజీ పెరిగిన కానివ్వండి అందరూ ట్యాబ్స్, ఫోన్స్ వాడి పిల్లలకి అంటే పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఒక బుక్ ఇచ్చేసి కాకుండా ఒక ఫోన్ చేసి వాళ్ళకి ఫుడ్ తినిపించడం, లేకపోతే ఏదైనా కావాలి అంటే ఫోన్లో ఉన్నాయి కదా చూసుకోండి అని చెప్పడం ఈ మధ్య పేరెంట్స్ చాలామంది పేరెంట్స్ చేస్తున్నారండి. అలా కాకుండా వాళ్ళకి సెల్ అంటే ఫోన్ మీద ధ్యాస లేకుండా, అంటే వాళ్ళకి ఏంటంటే బుక్స్ మీదే ధ్యాస ఉండేటట్టు ఈ విధంగా అయితే చేయండి. అంటే టీవీ ఎక్కువగా చూస్తారు, సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతుంటారు, పిల్లలు చాలా ఇష్టంగా ఆడుతుంటారు. కానీ పుస్తకాలు చదవమంటే మాత్రం అందులో ఏముందో నువ్వే చెప్పమ్మా అన్నట్టు మన కాసి చూస్తూ ఉంటారు. మాకైతే తెలియదు, నువ్వు చెప్పమ్మా అనేసి అని చెప్తూ ఉంటారు. ఈవెన్ మా బాబు కూడా నన్నే చెప్పమంటాడు. అయితే పిల్లలకి ఏంటంటే రంగురంగుల బొమ్మలతో ఆకర్షణీయంగా ఉండే కథల పుస్తకాలను పిల్లలకు అందుబాటులో ఉంచాలండి. మూడేళ్ల నుంచి పిల్లలకి ఏంటంటే కథలు చెప్తూ ఉండాలండి. వాళ్ళతో పాటు మనం టైం దొరికినప్పుడల్లా గేమ్స్ ఆడుతూ ఉండాలి. మెల్లమెల్లగా అంటే అక్షరాలు చదవటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిత్యావసర వస్తువు లిస్టులను తయారు చేసేటప్పుడు మనం ఏంటంటే మనకి కావలసిన ఇంట్లో వస్తువులు తయారు చేసేటప్పుడు ఐదేళ్ళ దాటిన పిల్లలకి ఏంటంటే వాళ్ళని చదవమని చెప్పడం, లేదంటే వాళ్ళతో రా మనం మనం చెప్తూ వాళ్ళకి రాయమని చెప్పడం చేసినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు ఎంత చదువుకున్నారో మనకు తెలుస్తుంది. ఒకవేళ రాకపోతే మనం ఎలా చెప్పాలో మనకు కూడా తెలుస్తుందండి.
పిల్లలు ఎక్కువగా నిద్రపోయే సమయంలో మనం ఎక్కువగా కథలు చెప్తూ ఉండాలండి.
కథలు చెప్పినట్లయితే చాలా ఇంట్రెస్ట్గా పిల్లలు వింటారు. ఇలాంటివి ఎక్కడ ఉంటాయమ్మా, ఈ కథలు దేంట్లో ఉంటాయని వాళ్ళు అడగగానే మనం పుస్తకాల్లో ఉంటాయి, ఈ పుస్తకాలు పుస్తకాల్లో చదువుకోవాలి అని మనం చెప్పినట్లయితే పిల్లలకి ఏంటంటే చదువు యందు ఆసక్తి పెరుగుతుంది. ఆ పుస్తకాల్లో ఈ కథలు ఉంటాయి కదా అన్న ఆలోచన అనేది ఉంటుంది. చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఫోన్లో ఉంటుంది కథ చూసుకోండి, ఫోన్లో ఉంటాయి కదా చూసుకోండి చాలామంది చెప్తున్నారు. అలా అయితే అస్సలు చేయకూడదండి. నేరుగా కథల పుస్తకాలనే కాకుండా ముందుగా చిన్న చిన్న పదాలను చదవడం అలవాటు చేయాలండి. రోడ్డు మీద పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉండే బోర్డులు కూడా చదివిస్తాలి, అంటే మనం చదివిస్తూ ఉండాలి. పిల్లలకు టీవీ, సినిమా తెరల మీద కనిపించే పేర్లను కూడా చదవమనండి. అవి ఇలా వచ్చి అలా మాయమవుతుంటాయి కాబట్టి వారిని వేగంగా చదవడానికి కూడా అలవాటు అవుతుంది పిల్లలకి. ఈ విధంగా పిల్లలకి బుక్స్ యందు మనం బుక్స్ కానీ లేదంటే చదవడం కానీ అలవాటు చేసామనుకోండి, వాళ్ళకి అలవాటు అనేది ఖచ్చితంగా అవుతుందండి. ఈ మధ్యలో పిల్ల ఈ మధ్యకాలంలో పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఎక్కువగా ఫోన్స్ అనేవి వాడుతున్నారు. ఫోన్స్ అవి ఫోన్స్ అనేవి పక్కన పెట్టి మనం వాళ్ళతో ఒక టైం అనేది ఒక హాఫ్ అన్ అవర్ గంట కేటాయిస్తే ఖచ్చితంగా పిల్లలు అనేది హ్యాపీగా చదువుతారండి. అంటే మా పిల్లలు చదవడం లేదు, మీరు ఏం చెప్తున్నారు, ఎక్కువ ఫీజులు కట్టేసి చదివిస్తూ ఉంటాం, వాళ్ళు చదవట్లేదంటే పేరెంట్స్గా మన ప్రోత్సాహం ఎంత ఉందో వాళ్ళకు కూడా అంతే ప్రోత్సాహం ఉంటుందండి. మనం అంటే స్కూల్లో ఎంత చెప్తున్నారో దానికి వెయ్యి రెట్టింపులు కూడా మనం పిల్లలకి పిల్లలకి ఇంట్లో చెప్పినట్లయితే పిల్లలకి చదువు అనేది వస్తుంది. పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నారు, తల్లిదండ్రులు ఏంటంటే ఫోన్స్ పట్టుకొని చూడటం ఇలా చేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా ఫోన్స్ అనేవి అలవాటు అయిపోతూ ఉంటుంది. ఫోన్స్ అలవాటు పడకుండా ఇంట్లోనే పిల్లలకి ఈజీగా మనకి టైం దొరికినప్పుడు పిల్లలతో హ్యాపీగా ఆడుకుంటూ చదవడం అనేది అలవాటు చేసినట్లయితే పిల్లలకి చదువు అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మోర్ వీడియోస్ మీ పిల్లలకి ఎలాంటి డౌట్స్ ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలిసినట్లయితే నేనైతే ఖచ్చితంగా.